Medak జిల్లా నర్సాపూర్లో నియోజకవర్గ బీజేపీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ గోడ రాజేందర్, Medak జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి సంగసాని సురేష్, కౌన్సిలర్స్ బుచ్చేష్ యాదవ్, లతా రమేష్, ఎరుకల యాదగిరి, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్ద రమేష్ గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ B J P assembly convener Satish Yadav, sarpanch Ravi, మాజీ సర్పంచ్ రమణారావు, Medak జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి కొత్త శ్రీనివాస్, మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు అయిపోయినాయి, గెలుస్తామనుకున్నటువంటి వాళ్ళని కొంతమంది ఓడిపోవడం జరిగింది. ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి అనేక మంది కొత్త తరం నాయకుల్ని ప్రజలు గెలిపించి పంపించినారు. రెండు విషయాలు మీరు ఈ ఎన్నికల ఫలితాలని మనం బేరీజు వేసుకున్నప్పుడు రెండు అంశాలను మీరు గట్టిగా గమనంలోకి తీసుకోవాలి. ఫస్ట్ మనందరికీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను చాలాసార్లు చెప్తా, మనం గెలుస్తామంటావా రగన్నా, ఇంకా జరంత ముందుగా ఇస్తే మంచిగా ఉంటుండేనేమో, ఇంకా జరాన్ని పైసలు ఇస్తే మంచిగా ఉంటుండేనేమో, ఇది ఉండొద్దు. మేమే గెలుస్తామనేటువంటి విశ్వాసంతో పోతే బరాబరు మనమే గెలుస్తాం. ఇంకా ఆదిలాబాద్లో గెలవంగా లేని పట్నం పక్కనున్న నర్సాపూర్ గెలవమా మనం అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఏందో ఆదిలాబాద్ అడవులలోకి వెళ్ళి గెలిచి పంపించారు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని గెలిచినాయి? నాలుగు గెలిచి పంపించారు ఆదిలాబాద్ అడవులలోకి వెళ్ళి. మరి మీ నర్సాపూర్లో కూడా అడవులు గట్లే ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, కల్మషం లేని మనుషులు ఉంటారు, కుట్రలు కుతంత్రాలు లేని వాళ్ళు ఉంటారు, అడవి బిడ్డలు అడవిని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. మరి నర్సాపూర్ కూడా గెలవాలనా వద్దా? ఎక్కడ జరిగింది పొరపాటు అనేది ఒకసారి ఎవరి గుండె మీద వాళ్ళు చేసుకోరు, పక్కన ఉన్న వాళ్ళు మీ దోయకూరి దయచేసి. నేను బాగానే పనిచేసిన పక్కన ఉన్న వాళ్ళు చేయలేదని తిట్టకూరి. మీ గుండె మీద మీరే చేసుకొని సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత నా బూతులో ఏం జరిగింది, నా పనితీరులో ఎక్కడన్నా ఇంకొంచెం బాగా చేయాల్సిన అవకాశం ఉంటే చేయలేకపోయినాం అనేది మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దీనికి ఎవరు వచ్చి ఇంకొకరు వచ్చి మనకు మార్కులు, గ్రేడింగ్లు, ఏ గ్రేడ్లు బి గ్రేడ్లు అవసరం లేదు. మీరు ఎంత పని చేసిర్రు, ఇంకా మీ శక్తి ఎంత ఉండే అనేది మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. హనుమంతునికి అందరు కూడా సీతమ్మ వారిని వెతుకుంటూ పోతున్నప్పుడు అందరు కలిసి అడవి దాటిపోయిన తర్వాత ముందుకు పోయిన తర్వాత సముద్రం వస్తుంది. సముద్రం ఎవరు దాటాలి అంటే అందరితో పాటు హనుమంతుడు ఎవరు దాటాలి అని అడుగుతాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వానర సైన్యం అంతా కూడా అయ్యా హనుమంతా నీ శక్తి ఇంత, నువ్వు ఇంత గొప్పనివి అని పొగిడితే అప్పుడు ఆయన శక్తి ఆయనకు తెలుస్తుంది. అట్లా మన బూత్ ప్రెసిడెంట్లు, మన శక్తి కేంద్రాలు వాళ్ళకు వాళ్ళే తక్కువ అంచనా వేసుకున్నారేమో అని నాకు బాధ అనిపిస్తుంటది. నిజంగా మీరంతా కూడా ఆ రాముని సైన్యం లేదా హనుమంతుని వారసుల్లాగా ఎక్కడికక్కడ మీ బూతులలో అంతే గట్టిగా పనిచేసి ఉంటే నర్సాపూర్ గెలిచిన వాళ్ళం, దుబ్బాక గెలిచిన వాళ్ళం, గజ్వేల్ కూడా గెలిచిన వాళ్ళం. ఇవాళ మనకి దుస్థితి వచ్చేది కాదు, ఇబ్బంది వచ్చేది కాదు. అందుకని నిన్న ఏం జరిగింది అనేది మర్చిపోండి. కొంతమంది అటు పోయిర్రు, కొంతమంది ఇటు పోయిర్రు, కొంతమంది ఈడనే ఉండి వెనకకి.
ఇప్పుడే మిత్రులు చెప్తారు, మన ఎన్నికలలో మనం నామినేషన్ వేస్తే గా Sunithareddy కాంగ్రెస్ వాళ్ళు భయపడ్డారు, త్రిముఖ పోటీ ఉంటుందని చెప్పారు. కార్యకర్తలను ఎంత ఒత్తిడి తెచ్చినా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, గ్రామాలలో మందు ఏర్లై పారిన ఒక్కొక్క ఊరికి ఇరవై కాటన్లు ముప్పై కాటన్లు ఇచ్చినా సరే మన కార్యకర్తలు జరగకుండా పనిచేసారు. వాళ్ళందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికలలో గెలుపోవటం సహజం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిన్న మోసం జరిగింది కాబట్టి దాంట్లో మనకి రకరకాల వెన్నుపోట్లు పొడిచారు. అయినా మనం భయపడతలేం. నిన్ననే అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల మొత్తం దేశ ప్రజల కల అయోధ్య రామ మందిరం నిర్మాణం కనుల పండుగ. ఈ రోజు చూసినా ఇరవై కిలోమీటర్ల లైన్ ఉండే పరిస్థితుల మన దేశ ప్రధాని మన జాతి గర్వం విధంగా ప్రపంచ దేశాలు గర్వించే విధంగా అయోధ్య రామ మందిరం నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి ప్రతి కార్యకర్త వేరే పార్టీ వాళ్ళు కూడా ఇవాళ ఏమంటారు అంటే గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మోడీ ఉండాలి, పార్లమెంట్లో అన్ని సీట్లు కూడా మనకున్న సీట్లని తెలంగాణ ఉన్న పదహారు పదిహేడు సీట్లను గెలిపించేయాలని చెప్పేసి అందరు కంకణబద్దులు అవుతారు. కాబట్టి మీ అందరితో నేను కోరుతున్నా, కాబట్టి ఈ దేశ రక్షణ మన ఆత్మగౌరవం, మనందరం తలెత్తుకొని తిరగాల భారతీయ జనతా పార్టీ అంటే పార్లమెంట్లో మాత్రం తప్పకుండా నర్సాపూర్ నియోజకవర్గానికి మెజార్టీ ఇస్తూ మిగతా బంధువులు కానీ మిగతా ఎవరైనా చుట్టాలు కానీ ఎవరున్నా సరే ఫ్రెండ్స్ ఉన్నా సరే గల్లీ మే కౌన్ భీ రహందో ఢిల్లీ మే మోడీ సాబ్ అయినా ఐసా అయితే దేశ రక్షణ ఉంటుంది. కాబట్టి సోదరులారా, సమయం లేదు, రకరకాల పొలాలు నాటేస్తున్నా. మనం ఒకసారి అనుకున్నాం రకరకాల ఉన్న ఇవాళ హత్నూర మండలికి సంబంధించి కూడా అందరినీ పోలీస్ స్టేషన్ తీసుకుపోతే ఇక్కడ నుంచి అన్నతో చెప్పిన మనం అందరం కూడా భోజనాల తర్వాత సైకిల్ మోటార్లు ఉన్న వాళ్ళు కానీ కార్లు ఉన్న వాళ్ళు అందరం కూడా జిన్నారం పోలీస్ స్టేషన్ పోయి మనమేందో కూడా చూయిద్దాం. కాబట్టి ఈరోజు ఆత్మీయ సమ్మేళనానికి ఆలస్యమైంది, అయినా సరే.